సదా మోహాటవ్యాం చరతి యువతీనాం కుచగిరౌ నటత్యా శాఖా స్వటతి జటిత స్వైరమభితః కపాలిన్ భిక్షో మే హృదయకపిమత్యంత చపలం దృఢం భక్త్యా బద్ధ్వా శివభవదధీనం కురు విభో. తాత్పర్యము: పుర్రెను చేతియందు ధరించినవాడా, ఓ ఆది భిక్షకుడా, నిరంతరం అడవిలో ఒక చెట్టు మీద నుండి మరొక చెట్టు మీదకి ఎగురుతూ తిరుగుతూ ఉండే కోతిలాంటిది నా మనస్సు. ఆ మనస్సు ఇక్కడ సంసారంలో ఉండే మోహమనే అడవిలో పడి అందరమైన స్త్రీల యొక్క పాలిండ్లనే పర్వతాల మీదనే నిరంతరం తిరుగుతోంది. స్వేచ్ఛగా ఆశలనే కొమ్మల మీదకి దూకుతోంది. నిరంతరం నాలుగు దిక్కుల్లోనూ పరుగులు తీస్తోంది. దీన్ని అదుపులో పెట్టుకుందామని నేను ఎంతగా ప్రయత్నించినా నాకు సాధ్యం కావడం లేదు. కనుక నువ్వే నా మనస్సుకి నీ పట్ల దృఢమైన గట్టి స్థిరమైన భక్తిని కలిగించి నీ ఆధీనంలోనే ఉంచుకొని మంచి మార్గంలో ప్రవర్తించేటట్లుగా చెయ్యవయ్యా స్వామి. మనం ఏ పని చెయ్యడానికైనా మనస్సే ఆధారం, కారణం కూడా. దానిని భగవద్ధ్యానం చేస్తే ఈ ప్రపంచంలో ఉండే సుఖదుఖాలు మనని ఏమీ బాధించవు. మనస్సుని భగవంతునికి అర్పించాలన్నా ఆయన అనుగ్రహం ఉంటే తప్ప సాధ్యం కాదు. అందుకని నా మనస్సుని నువ్వే అదుపులో పెట్టమని ఆయనకే విన్నవించుకోవాలి.